హాయ్, హలో, నమస్తే. మీరు అందరూ చూస్తున్నారు ఇప్పుడు Surat Bombay discount store అండి. ఇది వచ్చేసరికి మనకి గుంటూరులో ఉంటుంది. గుంటూరులో ఓన్లీ ఒకే ఒక షాప్ ఉందండి, మనకి ఎక్కడ బ్రాంచీలు లేవు. ఇప్పుడు మనం వచ్చేసరికి happy days breaking price breaking సేల్లో ఉన్నాము. ఈ రోజు చూపించే ఐటమ్ చాలా అంటే చాలా అప్డేట్ ఐటమ్, కొత్త ఐటమ్స్ ఉన్నాయి, రీస్టాక్ ఐటమ్స్ ఉన్నాయి. మనం చాలా మంది కస్టమర్లు వాట్సాప్లో కానీ యూట్యూబ్లో కానీ అన్న ఈ ఐటమ్ బాగుంది మళ్ళీ రిపీట్గా తెప్పి అడిగిన ఐటమ్స్ కూడా రెండు మూడు ఐటమ్స్ వచ్చినాయి, అవి చూపిస్తాను. కొత్త ఐటమ్స్ ఉన్నాయి, అవి చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసరికి మనకి గుంటూరు Surat Bombay discount store అండి. మన అడ్రస్ వచ్చేసరికి ఒకసారి చెప్తాను, నోట్ చేసుకోండి. లేదా మీకు డౌట్ ఉంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ కనబడుతుంది కదా, దానికి వాట్సాప్ చేయండి లేదా మెసేజ్ పెట్టండి, వాళ్ళు మీకు అడ్రస్ అనేది డీటెయిల్గా పెడతారు. ఇది వచ్చేసరికి మనకి విజయవాడ రోడ్ అండి, గుంటూరు బస్ స్టాండ్ నుంచి విజయవాడ రోడ్ అంటారు. ఇది వచ్చేసరికి మనకి వాసవి కాంప్లెక్స్ కాకాని రోడ్ అండి. కాకాని రోడ్డులో వాసవి కాంప్లెక్స్ బట్టల మార్కెట్ ఉంటుంది. దాని పక్కనే మనకి సిటీ మార్కెట్ అనే బిల్డింగ్ ఉంటుంది. ఆ బిల్డింగ్ లో వన్ నాట్ వన్ నుంచి వన్ నాట్ ఫోర్ దాకా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ షాపులు ఉంటాయి వరుసగా. ఓకేనా? ఒకవేళ అడ్రస్ అర్థం కాకపోయినా కూడా ఎవరైనా మెసేజ్ చేయండి, ఒకవేళ వాట్సాప్ చేసినా కూడా నిదానంగా చూస్తారు ఎవరు కూడా. ఓకేనా? ఇప్పుడు మనం చూడబోయే ప్యూర్ అనమాట, గుజరాతీ ప్రింట్స్ మీద లెహరియా జార్జెట్ అంటారు. క్వాలిటీ చాలా అంటే చాలా మెత్తగా ఉంటుంది. లెహరియా జార్జెట్ వస్తుంది మనకు. ఒకసారి కింద బోర్డర్ గోల్డ్ వీవింగ్ బోర్డర్స్ వస్తాయి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, డిజైన్ ఎంత క్లాసీగా ఉంటుందో. ఇది వచ్చేసరికి మనకి శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంది, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ లో ఇచ్చాడు. ఇది చూడండి ఒకసారి. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్, మనకి శారీ అంతా కూడా పైన వదిలేసి కింద వదిలేసారా. ఇది వచ్చేసరికి మనకి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఇది చూడండి. ఇది వచ్చేసరికి మనకి రాజస్థానీ డిజైన్ ప్రింట్స్ అంటారు. ఇది వచ్చేసరికి మనకి చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ లో మనకి లెహరియా క్వాలిటీలో మనకి బోర్డర్ అయితే కనుక మనకి జరీ బోర్డర్ వస్తుంది, గోల్డ్ జరీలో లైన్స్ వస్తుంది. మనకి పైన కూడా మనకి గోల్డ్ జరీ వస్తుంది. వచ్చేసరికి మనకి పళ్ళు పాటు శారీ అంతా కూడా ఫుల్ వీవింగ్ ఉంటుంది. ప్లస్ మనకి ఇన్నర్ బ్రాసో లైన్స్ ఉంటుంది. ఒకసారి దగ్గరికి వస్తే మీకు ఆ బ్రాసో లైన్స్ అర్థమవుతాయి. వచ్చేసరికి ప్యూర్ బాతిక్ ప్రింట్ లో వచ్చింది, రాజస్థానీ ప్రింట్స్ అంటారు. ఇందులో వచ్చేసరికి మన colour chart six colour charts వస్తుంది. చాలా అంటే చాలా యూనిక్ గా ఉంటాయి కలర్స్. ఒకసారి మీ కలర్స్ చూపిస్తాను చూడండి. వచ్చేసరికి మనకి సిక్స్ కలర్ చార్ట్ లో వస్తుంది. ఇంకొక డిజైన్ కూడా ఉంది, మనం ఇంకో డిజైన్ కూడా మీకు చూపిస్తా. ఇది కూడా ఇందులోనే ఇది ఒక డిజైన్ అనమాట. మనకి డిజైన్కి వచ్చి ఏదైనా కూడా సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది, క్యాటలాగ్ ఐటమ్ వస్తుంది మనకి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి ఈ డిజైన్ లో కలర్ చార్ట్. ఇది వచ్చేసరికి చూసారా, మనకి ఈ డిజైన్ లో వచ్చేసరికి మనకి సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది. ప్యూర్ గుజరాతీ ప్రింట్స్, లెహరియా జార్జెట్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి బాక్స్ ప్యాకింగ్ విత్ క్యాటలాగ్ వస్తుంది. చూడండి కలర్ చార్ట్ చాలా యూనిక్ గా ఉండిద్ది. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, ఒక ఆఫీస్ వేర్ అట్లా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికేనే కాదు, ఇందులో కూడా మనకి డిజైన్స్ ఉన్నాయి. ఇది ఒక డిజైన్, ఈ డిజైన్ కూడా మనకి six colour chart video long అయిపోతుందని మనం ఎక్కువ కూడా చూపించలేకపోతున్నాం. డిజైన్స్ మోడల్స్ చాలా ఉన్నాయి. మీరు షాప్ విజిట్ చేస్తే కనుక చాలా అంటే చాలా మోడల్స్ చూసుకోవచ్చు. ఇది ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి మనం ఈ బ్రేకింగ్ సేల్ ఇస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి ఈ క్యాటలాగ్ ఐటమ్ మనం ఈ డిజైన్ అయినా తీసుకోండి, ఈ డిజైన్ అయినా తీసుకోండి. షాప్ విజిట్ చేస్తే ఇంకా డిజైన్స్ ఉన్నాయి. ఈ బ్రేకింగ్ సేల్ లో మనం ఇస్తుంది నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు, ఫోర్ వన్ నైన్, నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు. Six colour chart, pure Rajasthani designs, leheriya georgette క్వాలిటీలో వస్తుంది. మనకి బోర్డర్ అంతా కూడా గోల్డ్ వీవింగ్ తో వచ్చేస్తుంది, బోర్డర్ అంతా కూడా జరీ. ఓకే, ఈ ఐటమ్ కనుక నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా షాప్ విజిట్ చేయండి, మోడల్స్ డిజైన్స్ అన్ని చూసుకోవచ్చు. ఇందాక చెప్పాను కదా రీస్టాక్ ఐటమ్ అని చాలా అంటే చాలా మంది తీసుకెళ్లారు. ప్యూర్ డిజిటల్ లెనిన్ మీద వస్తుంది. మనకు వచ్చేసరికి border contrast pure weaving, sari అంతా కూడా వీవింగ్. మన లాస్ట్ టైం దగ్గర దగ్గర ఒక ట్వంటీ బేల్స్ తెప్పించాం, మొత్తం టూ డేస్ అయిపోయినాయి. మళ్ళీ మన ఆర్డర్ పెడితే నిన్నే వచ్చినాయి, అయినా కూడా అప్డేట్ ఇచ్చేస్తున్నాను. అందుకే ఇదిగో చూడండి, ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ బోర్డర్ అంతా కూడా ప్యూర్ వీవింగ్, శారీ అంతా కూడా మనకి లైన్స్ జరీతో వస్తుంది. ప్యూర్ లెనిన్ మీద డిజిటల్ ప్రింట్ అనమాట, విత్ కాంట్రాస్ట్ బోర్డర్. మనకు వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ కూడా విత్ కాంట్రాస్ట్ తో సెల్ఫ్ డిజైన్ ఇస్తాడు, సూపర్ ఉంటుంది డిజైన్ కూడా. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ కాంట్రాస్ట్ వస్తుంది చూడండి, సెల్ఫ్ డిజైన్ విత్ బోర్డర్ కూడా మనకి ప్యూర్ వీవింగ్ ఉంటుంది, గోల్డ్ వీవింగ్ తో. ఇందులో వచ్చేసరికి మనకి చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది. ఎందుకంటే రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి కలర్ చార్ట్ కాకుండా మనకి ఎనిమిది వస్తాయి, సెట్ కూడా ఎనిమిది ఎనిమిది కలర్స్, ఎనిమిది డిజైన్స్. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి చాలా అంటే చాలా ఉపయోగపడింది. ప్యూర్ లెనిన్ మీద ఇది వచ్చేసరికి as showroom price maximum triple nine ఉంటుంది. ఒకసారి మీకు అన్ని అన్ని కూడా డిజైన్స్ కలర్ చార్ట్ చూపిస్తే ఒక్కసారి చూసుకోండి. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీయండి. లిమిటెడ్ స్టాక్, ఎక్కువ రాలేదు బేల్స్ ఇవి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, లేదా షాప్ విజిట్ చేసినా కూడా మీరు స్క్రీన్ షాట్ ఇస్తే వెంటనే ఇవ్వగలరు. ఈ ఐటమ్ ఎయిట్ కలర్స్ వస్తుంది, eight to eight colours, eight to eight designs. మనకి బార్డర్ కాంట్రాస్ట్ తో వస్తుంది, విత్ వీవింగ్ వస్తుంది, బ్రాండెడ్ లో వస్తుంది, దుర్గా బ్రాండ్ తో వస్తుంది. ఈ బ్రేకింగ్ సేల్ లో మనం ఇచ్చే offer price three fifty nine, మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు. Pure digital item, digital linen మీద మనకు అసలు బోర్డర్ సీక్వెన్స్ వర్క్ చాలా అంటే చాలా యూనిక్ ఐటమ్, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇది నిన్నే రీస్టాక్ అయింది, నాకు తెలిసి ఒక టూ డేస్, నాకు తెలిసి రేపు అయిపోతుంది. మళ్ళీ ఎక్కువ బేల్స్ రాలే, ఫైవ్ సిక్స్ బేల్స్ వచ్చినాయి. వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి, లేదా షాప్ యూజ్ చేసినా కూడా screen shot. Item boutique style అనమాట, ప్యూర్ యూనిక్ ఐటమ్. ఒకసారి దగ్గర రండి, ప్యూర్ కుందన్ వర్క్ అనమాట, థ్రెడ్తో చాలా అంటే చాలా స్పెషల్గా చేశాడు. ఒకసారి ఓపెన్ చేసే ఐటమ్ చూద్దాము. చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. ఒకసారి ఓపెన్ శారీ అంతా కూడా చూద్దాం. మనకి ప్లెయిన్ మీద ఇప్పుడు మాక్సిమం అంతా ప్లెయిన్ మీద స్టోన్స్, బార్డర్, కట్ వర్క్ నడుస్తుంది. దానిలోనే స్పెషల్గా రేట్ రీజనబుల్ రేట్ తెప్పించాం మనం ఐటమ్. ఒకసారి చూడండి, దగ్గర రండి. ప్యూర్ బోర్డర్ అంతా కూడా సీక్వెన్స్ తో కట్ వర్క్, మల్టీ కలర్ తో మనకి ఫ్లవర్ డిజైన్ తో కట్ వర్క్ ఇచ్చారు. చాలా అంటే చాలా యూనిక్ గా ఉంది. శారీ అంతా కూడా మనకి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ తో ప్యూర్ స్టోన్ తో ఇచ్చాడు, సిల్వర్ స్టోన్. ఒకసారి శారీ అంతా కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. నెక్స్ట్ ఇందులో కలర్ చార్ట్ చూపిస్తాను. సరికి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ తెలిసిందే కదా, ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్న ఐటమ్ కాంట్రాస్ట్ బ్లౌజెస్. మనకి ప్యూర్ కట్ వర్క్ తో హ్యాండ్ మొత్తం కూడా వర్క్ వస్తుంది. ఒక్కసారి చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి, మనకి వన్ మీటర్ బ్లౌజ్ దాకా వస్తుంది. హెవీగా ఉన్న కొంచెం స్టడ్గా ఉన్న లేడీస్ కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్ గా సరిపోతుంది సైజు. ఇది వచ్చేసరికి మనకి బాక్స్ ఐటమ్ కలర్ చార్ట్ తో వస్తుంది, విత్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, బ్రాండెడ్ తో. ఇది కొంచెం చూడండి, సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది. చాలా అంటే చాలా classic colours, light weight fabric, pure cut work తో మనకి శారీ అంతా కూడా ఓవరాల్ డిజైన్. ఇది వచ్చేసరికి మనకి సిక్స్ కలర్స్ కూడా ఒకసారి చూపిస్తారు. రెడ్, బ్లూ అట్లా బ్లాక్ అట్లా రావు, యూనిక్ కలర్స్ వస్తాయి. చాలా అంటే చాలా స్పెషల్ కలర్స్ లో వస్తాయి. ఒకసారి మీరు కలర్ చార్ట్ చూడండి. ఇదిగోండి, పర్పుల్, రామా గ్రీన్ చాలా అంటే చాలా special colours. Six six colours మనకు వచ్చరికి అన్ని కూడా కాంట్రాస్ట్ బ్లౌజెస్తో వస్తాయి. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా షాప్ విజిట్ చేసినా కూడా వెంటనే షోరూమ్ ఐటమ్ లాగా ఉంటుంది. చాలా అంటే చాలా light weight fabric, six six colour chart వస్తుంది. ఈ ప్రైస్ బ్రేకింగ్ సేల్లో మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చరికి కేవలం ఐదు వందల అరవై తొమ్మిది, ఫైవ్ సిక్స్టీ నైన్, ఐదు వందల అరవై తొమ్మిది లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్లో కట్ వర్క్తో ప్యూర్ ఐటమ్ అనమాట. షోరూమ్ ఐటమ్ త్రిబుల్ నైన్ పక్కా ఉంటుంది. ఎక్కడైనా కనుక్కోండి, స్క్రీన్ షాట్ తీసుకొని చెక్ చేసుకున్నాకనండి. స్క్రీన్ షాట్ తీసుకుంటే కనుక వెంటనే కనుక వెంటనే వాట్సాప్ చేసేయండి. స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి షాప్ విజిట్ చేయండి. ఇందులోనే ఇంకా దగ్గర దగ్గర ఫైవ్ సిక్స్ డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూసుకోవచ్చు. షాప్ విజిట్ చేయండి. మన షాప్ అడ్రస్ వచ్చేసరికి విజయవాడ కాకాని రోడ్ అంటారు, గుంటూరులో ఉంటుంది మన షాపు. కరెక్ట్గా వచ్చేసరికి బస్ స్టాండ్ నుంచి నియర్గా కాకాని రోడ్లో వాసవి కాంప్లెక్స్ ఉంటుంది. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో వన్ నాట్ వన్ నుంచి వన్ నాట్ ఫోర్ దాకా మన వరుసగా షాపులు ఉంటాయి. Surat Bombay discount store అండి. మనకు బ్రాంచీలు ఎక్కడ లేవు, ఒకటే ఒకటి సింగిల్ షాప్ అండి. మనకు వరుసగా ఎయిట్ వరుసగా నాలుగు షట్టర్లు కింద పైన ఉంటాయి, ఎదురు గూడాలు ఉంటాయి, అటు ఇటు ఉంటాయి. ఒకవేళ అడ్రస్ అర్థం కాకపోతే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, ఓకేనా? మనం చూడబోయే ఐటమ్ పట్టు ఐటమ్లో చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. గోల్డ్ ఫినిష్తో వస్తుంది, కాంట్రాస్ట్ వర్క్ బ్లౌజ్తో వస్తుంది. ఒకసారి మీకు ఓపెన్ చేసి ఐటమ్ చూపిస్తే చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్. ఒకసారి శారీ అంతా లుక్ చూద్దాము. ఇదిగో మనకి ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ వస్తుంది, కాంట్రాస్ట్ తో వస్తుంది. మనకి ప్యూర్ శారీ అంతా కూడా ప్యూర్ వీవింగ్ తో వస్తుంది. సరే మనకి బ్యాక్గ్రౌండ్ ప్యూర్ గోల్డ్ టిష్యూతో వస్తుంది. శారీ అంతా కూడా వీవింగ్ ప్లస్ కాంట్రాస్ట్ బోర్డర్, చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్. మనకు ఒకసారి ఈ ఐటమ్ వచ్చేసరికి మనకి హైలైట్ ఏంటంటే బ్లౌజ్ పార్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. బ్లౌజ్ పార్ట్ ఒకసారి ఓపెన్ చేసి బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు. ఇది వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ తో వస్తుంది బ్లౌజ్. మనకి బోర్డర్ ఏదైతే ఉందో ఆ బ్లూ కలర్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్. ఇదిగోండి ఒకసారి మనకి బ్లౌజ్ కూడా పెద్దది వస్తుంది, దగ్గర దగ్గర వన్ మీటర్ దాకా వస్తుంది, అందరికి కూడా సరిపోతుంది. చూస్తే మనకి హ్యాండ్ తో వస్తుంది, ప్యూర్ కుందన్ వర్క్. మనం రఫ్ అండ్ టఫ్ వాడుకున్నా కూడా వాష్ చేసుకున్నా కూడా ఏం కాదు. ఇందులో వచ్చేసరికి మనకి సిక్స్ కలర్ చార్ట్ ఉంది. మీకు మనకి బ్లౌజ్ బార్డర్ అంతా కూడా మళ్ళీ పైన బుటీ వర్క్ ఇచ్చాడు. ఇందులో వచ్చేసరికి మనకి సిక్స్ కలర్ చార్ట్ ఉంది. సిక్స్ కూడా సిక్స్ చాలా యూనిక్ కలర్స్ వస్తాయి. ఒకసారి కలర్ చార్ట్ మొత్తం చూడండి. ఇది కనుక నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, వెంటనే షాప్ విజిట్ చేయండి. లేదా స్క్రీన్ షాట్ తీసుకున్నాక మనకి షాప్ విజిట్ చేస్తే కూడా మనకి ఈజీగా ఉంటుంది మీకు ఐటమ్ ఇవ్వడానికి. ఇది వచ్చేసరికి మనకి హోల్సేల్ షాప్ అండి, ఓన్లీ సెట్ వైజ్ మాత్రమే తీసుకోవాలి. ప్రతి సెట్ లో కూడా మాక్సిమం సిక్స్ వస్తాయి, కొన్ని ఫోర్ వస్తాయి, కొన్ని ఎయిట్ వస్తాయి. ఎన్ని వస్తాయి కూడా మాకు అన్నిటి కూడా ఓపెన్ చేసి చూపిస్తాం. ఈ ఐటమ్ పట్టు ఐటమ్ సరే మనకి సిక్స్ కలర్ చార్ట్ ఉంది. ఈ ఆఫర్ ఐటమ్ మనం ఇచ్చేవాల్సి సిక్స్ కలర్ చార్ట్ తో ప్యూర్ పట్టు ఐటమ్ విత్ కాంట్రాస్ట్ తో వర్క్ బ్లౌజ్ తో ఇస్తున్నాం కాబట్టి ఈ బ్రేకింగ్ సేల్ లో మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు, ఫోర్ సెవెంటీ ఫైవ్, నాలుగు వందల డెబ్బై ఐదులో ప్యూర్ పట్టు ఐటమ్ లో వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ వాట్సాప్ చేయండి, లేదా షాప్ విజిట్ చేయండి. నెక్స్ట్ ఒక కేటలాగ్ ఐటమ్ ఉంది, అది ఒకటి చూపిస్తాను. నెక్స్ట్ ప్యూర్ డోరియా జార్జెట్ అనమాట. ఈసారి మనకి డోరియా జార్జెట్ మీద బ్రాసో లైన్స్ వస్తుంది. ఈసారి బాక్స్ డిజైన్. ఒక్కసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ప్యూర్ లైట్ వెయిట్ జార్జెట్ లో డోరియాలో వస్తుంది. శారీ అంతా కూడా మనకి గోల్డ్ స్టోన్ వర్క్ వస్తుంది. ఈసారికి మనకి పళ్ళు పాటలో ట్రజల్స్ వస్తుంది చూడండి. మనకి బ్లౌజ్ పార్ట్ ట్రజల్స్ వస్తుంది. శారీ అంతా కూడా మనకి బాక్స్ డిజైన్ తో గోల్డ్ స్టోన్ తో అనేది చేశాడు. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ లో సూపర్ గా ఉంది. ఇది వచ్చేసరికి మనకి క్యాట్లాగ్ ఐటమ్. క్యాట్లాగ్ ఐటమ్ అంటే మనకు తెలిసిందే కదా, box packing with colour chart.
ఇదిగోండి, విత్ ఇట్లా మన క్యాట్లాగ్ లో వచ్చేసింది. సిక్స్ సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది. చాలా అంటే చాలా special colours. Pink, Rama green, dark green, lavender, yellow, lemon yellow, purple. చాలా అంటే చాలా స్పెషల్ కలర్స్. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఆఫర్ ప్రైస్ లో ఉంది. బ్రేకింగ్ సేల్ లో చెప్తాను. చాలా అంటే చాలా లెస్ ప్రైస్ లో వచ్చింది. వచ్చేసరికి మనకు బ్లౌజ్ పార్ట్ సూపర్ గా ఉంది. ఒకసారి చూడండి, బ్లౌజ్ ప్యూర్ కుందన్ వర్క్ అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా బాగుంది. చూడండి, మోతీలో మనకి చుట్టూరు కూడా థ్రెడ్తో విత్ స్టోన్తో కుట్టాడు. చాలా అంటే చాలా బాగుంది. మనకి బ్లౌజ్ పార్ట్లో కూడా మనకి చెంకి అనేది విత్ స్టోన్ అనేది కూడా వేశాడు. ఇది వచ్చేసరికి మనకి సిక్స్ కలర్ చార్ట్ లో ప్రజెంట్ రెడీగా ఉంది. సిక్స్ కలర్ చార్ట్ ఒకసారి చూపిస్తాను చూడండి. కలర్ చార్ట్ సూపర్ గా ఉంటుంది. కలర్ చార్ట్ ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలాంటి మోడల్స్ కావాలంటే వెంటనే Surat Bombay discount shop visit చేయండి. డిజైన్స్, మోడల్స్ అన్ని కూడా చూసుకోవచ్చు. ఈ ప్రైస్ బ్రేకింగ్ సేల్లో ఈ ఆఫర్ మనం ఇస్తున్న ప్రైస్ కేవలం చాలా చాలా లో ప్రైస్ లో ఫైవ్ థర్టీ ఫైవ్, ఐదు వందల ముప్పై ఐదు రూపాయల్లో సిక్స్ కలర్ చార్ట్ తో pure catalogue item with kundan work తో మనకి దోరియా జార్జెట్ లో మనకి చెక్స్ డిజైన్ లో వస్తుంది. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. వెంటనే స్క్రీన్ షాట్ లేదా షాప్ విజిట్ చేస్తారు. ఇందులోనే ఇంకా టూ త్రీ డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ ఒక ఐటమ్ ఉంది. ఇప్పుడు మనం చూడబోయే ఐటమ్ మిల్టాన్ ఓడిది. ఇది వచ్చేసరికి మనకి ఇందాక చెప్పా కదా, రీస్టాక్ ఐటమ్ అని చెప్పా కదా, చాలా స్పెషల్ ఐటమ్. ఆల్రెడీ మనం దగ్గర దగ్గర ఫోర్ ఫైవ్ బేల్స్ అమ్మేసాం. మళ్ళీ రీస్టాక్ అయింది. కస్టమర్ డిమాండ్ కోసం మళ్ళీ తెప్పించాం ఫైవ్ బేల్స్. చాలా అంటే చాలా కట్ వర్క్ తో సూపర్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ తో. ఇది చూడండి ఐటమ్, మనకి బోర్డర్ అంతా కూడా ప్యూర్ కట్ వర్క్ తో షుగర్ శారీస్ తో మనకి వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి చూడండి బంచ్ అలా ఉంది. చాలా అంటే చాలా సీక్వెన్స్ గా వస్తుంది వర్క్. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి శారీ అంతా కూడా ఓవరాల్ వర్క్ ఉంటుంది స్టోన్ తో. ఇది వచ్చేసరికి మనకి ఈ షుగర్ శారీస్ లో వచ్చేసరికి కలర్ చార్ట్ యూనిక్ కలర్స్ వస్తాయి. చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటాయి కలర్స్. రెడ్, బ్లూ, బ్లాక్ అలా రానే రావు. చాలా బాగుంటుంది చూడండి కలర్స్, మొత్తం యూనిక్ కలెక్షన్ ఉంటుంది. వెంటనే ఇలాంటి ఐటమ్ కావాలంటే వెంటనే Surat Bombay discount స్టోర్కి వెంటనే విజిట్ చేయండి. ఇది వచ్చేసరికి మన గుంటూరులో ఉంటుంది. కాకాని రోడ్, విజయవాడ హైవే మీదకి మన కాకాని రోడ్లో ఉంటుంది. వాసవి కాంప్లెక్స్ అంటారండి. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది. City market one nought one నుంచి వన్ నాట్ ఫోర్ దాకా మన షాప్ పైన కింద ఉంటాయి. ఎదురు పక్కన గోడౌన్స్ ఉంటాయి. ఇది వచ్చేసరికి మన సిక్స్ కలర్ చార్ట్ తో రెడీగా ఉంటుంది. బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి కూడా మనకి కాంట్రాస్ట్ విత్ షుగర్ మనకి ఏదైతే ఉందో బోర్డర్ అదే బోర్డర్ కట్ వర్క్ వస్తుంది హ్యాండ్స్కి. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్. ఈ ఐటమ్ కనుక వెంటనే కాంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ బ్రేకింగ్ సేల్లో, ప్రైస్ బ్రేకింగ్ సేల్లో మనం ఇచ్చే ప్రైస్ కేవలం ఫోర్ ఫిఫ్టీ ఫైవ్, నాలుగు వందల యాభై ఐదు రూపాయల్లో ప్యూర్ కట్ వర్క్ తో వస్తుంది. చాలా అంటే చాలా యూనిక్ కలెక్షన్, చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేసే మోడల్స్, డిజైన్స్ అన్ని చూసుకోవచ్చు. ఇది చూడండి, ప్యూర్ షోరూమ్ ఐటమ్ అనమాట. త్రిబుల్ నైన్ పైనే ఉంటుంది. మీరు కనుక పిక్ చేసుకోవాలంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మన దగ్గర టాప్స్, లెగ్గిన్స్, చున్నీస్ అన్నీ ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో టాప్స్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.